చిట్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గూట్ల తిరుపతి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి మరియు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మండల పార్టీ అధ్యక్షులు గూట్ల తిరుపతి మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి దొడ్డి కృష్ణయ్య మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ కమిటీ సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముగ్గురు పిల్లలుంటే పోటీకి అర్హులని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి ప్రకటించడంతో స్థానిక సంస్థల పోటీకి అర్హులని జీవోను తీసుకువచ్చిన ముఖ్యమంత్రికి మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ చిత్రపటాలకు పాలాభిషేకం చేయడం జరిగింది.
తమ్ముడు, నీ మీద ఆధారం బాగున్నది మరి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. చిట్యాల మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరి ముప్పై సంవత్సరాల నుంచి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక జీవో తెచ్చి మరి ముగ్గురు పిల్లలు సంతానం ఉన్నటువంటి వారికి స్థానిక సంస్థల్లో పోటీ చేసే అధికారం లేదని ఒక జీవో తేవటం జరిగింది. మరి అప్పటి నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మరి ముగ్గురు పిల్లలకు సంతానంగా ఉన్నటువంటి మరి మగవాళ్ళకు ఆడవాళ్ళకు మరి పోటీ చేసే అటువంటి అర్హతను కోల్పోయినారు. మరి ఈ ముప్పై సంవత్సరాల్లో మరి వాళ్ళు ఎంతో రక ఏదో రకంగా మరి మేము ఒక రాజకీయంగా ఒక హక్కును కోల్పోతూ కోల్పోతున్నామని మనోవేదనతో బాధపడుతున్నటువంటి పరిస్థితి. మరి గత ముప్పై సంవత్సరాల నుంచి ఎవరు గుర్తించలేక పోయిన ప్రభుత్వాలు కూడా మరి వీళ్ళ యొక్క పరిస్థితిని పట్టించుకోక ఉన్నటువంటి పరిస్థితులలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న మరి అసెంబ్లీ సమావేశం మంత్రివర్గ సమావేశంలో మరి ముగ్గురు పిల్లలున్నా అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయొచ్చనే జీవోని తీసుకొచ్చి మరి అందరికీ ఈ యొక్క జీవోని అందించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి స్థానికంగా భూపాలపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ పెద్దలు గండ్ర సత్యనారాయణరావు గారు మరి ఈ జీవో తీసుకురావటానికి తను ఎంతో కృషి చేసి మరి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మరి ఆ జీవో తీసుకొచ్చినందుకు ముఖ్యమంత్రిగా మా ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మేము ఎంతో రుణపడి ఉంటామని వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.